అంటున్నా నేను జనరల్గా ఐటమ్ వైజ్ అంటే అట్లేమన్నా చూడండి.
మీ దగ్గర ఉన్నది పేమెంట్ల పరేషన్ అవుతుంది.
ఆ?
ఓకే, పర్వాలేదు. అది సార్ అన్నట్లు అంటే కాంట్రాక్టరు ఇక్కడ ప్రశ్న లేదు, మనమే కాంట్రాక్టర్.
మీరన్నట్లే నలుగురు పెట్టుకో కదా, చేసేటోడు సపరేట్ ఉంటాడు.
అంటే మన మన కంట్రోల్లోనే మొత్తం వర్కులు జరుగుతున్నాయి కాబట్టి.
మూడు చోట్ల పని ఒకసారి నడిపేయండి, తప్పేమున్నది, అయిపోతుంది.
అదే వా- వాళ్ళకే ఇచ్చేసి ఇప్పుడు ఫార్మర్.
మీతో ఒక మీటింగ్ పెట్టుకుంటే ఎక్కడేం జరుగుతుందో మాకు తెలుస్తుంది. కాబట్టి మీరంతా కూడా సహకరించి ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలని కోరుతూ, మండలానికి సంబంధించిన అమ్మ ఆదర్శ పాఠశాలల రాబోయే రోజులలో చేయాల్సినటువంటి మంజూరు చేయాల్సిన చేసినటువంటి పనులు ఏ విధంగా చేపట్టాలి, దీని రూల్స్ రెగ్యులేషన్స్, దీని మీద ఈరోజు ఒక వర్క్షాప్ టైప్లో మీటింగ్ పెట్టమని గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము పెట్టుకోవడం జరిగింది. దీనికి మన ఎడపల్లి మండలంలో ఇరవై నాలుగు స్కూళ్ళు ఈ ఏఏపీలో తీసుకున్నాం. ఆ పాఠశాల అధ్యక్షులు మరియు హెడ్ మాస్టర్స్ అందరు కూడా హాజరైనారు. వాళ్ళకి చెప్పేది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా పాఠశాలల మీద ప్రత్యేక దృష్టి పెట్టి విద్యార్థులకు విద్యా బోధన కరెక్ట్గా సరి జరగాలనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కావచ్చు, బిల్డింగు సరి చేసుకోవడమే కావచ్చు, దీనికి గాను నిధులు మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్క పాఠశాలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో గుర్తించి వాటి ఎస్టిమేట్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఆ ఎస్టిమేట్స్ కంప్లీట్ అయిన దాని ప్రకారము మునుముందు జరగబోయే పనులు ఏ విధంగా జరపాలనేది ఈరోజు ఇటు హెడ్ మాస్టర్స్కు అటు ఆ పాఠశాల అధ్యక్షులకు తెలియజేయడం జరిగింది. ఒకటే మానించి ఇంకొకటి కోరుకునేది, ఇంత మంచిగా మనకు శాంక్షన్స్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో రోజుల నుంచి నోచుకున్నటువంటి ఈ మరమ్మతులు ఇప్పుడు మనం నోచుకున్నాం కాబట్టి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ నుంచి కోరేది ఒకటే, ఇటు సంఘ అధ్యక్షులు, ఆ పాఠశాల అధ్యక్షులు మరియు ప్రధానోపాధ్యాయులు వచ్చే అకాడమిక్ ఇయర్కు ఖచ్చితంగా స్ట్రెంగ్త్ పెంచాలి. విద్యార్థుల సంఖ్య లేనిది ఇంత ఖర్చు పెట్టి కూడా వేస్ట్. మీ యొక్క ఆ గ్రామం నుంచి వేరే కాన్వెంట్ స్కూళ్ళకో ఇంకెక్కడికో పంపే బదులు మీ దగ్గరని చదివించేటట్లుగా స్ట్రెంగ్త్ను పెంచడం మీ మీద బాధ్యత ఉంది. నెక్స్ట్ విద్యా బోధన చాలా నాణ్యతగా ఉండాలి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ కాబట్టి వదిలివేయడం జరిగింది. గౌరవనీయులు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు కూడా గతంలో రాగానే అన్ని పాఠశాలలు కవర్ చేస్తూ పోయారు. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా అన్ని పాఠశాలలు తిరగడం జరుగుతుంది. ఎక్కడైనా బోధనలో నాణ్యత లేకపోయినా కానీ తప్పకుండా వేటు పడుతుంది.
పాఠశాలల మీద అజమాయిషి కూడా పెరుగుతుంది. ఎంఈఓలకు కానీ ఎంపీడీఓలకు కానీ ఫ్రీక్వెంట్గా సందర్శించేటువంటిది వస్తున్నాయి ఆర్డర్స్. కాబట్టి మీరు ఏ విధంగా విద్యాబోధన చేయాలనేది ఆలోచించుకోండి. ప్రతి విద్యార్థిని ఒక మంచి విద్యార్థిగా తయారు చేయడం అది మీ వంతు కర్తవ్యం. అయితేనే మనకు విద్యార్థులు పెరుగుతారు. నెక్స్ట్, మంజూరైనటువంటి పనులు నాణ్యతా లోపంతో
అవుతుంది. ఒక్కడు పిలిస్తే వాడు కరెక్ట్ చేయలేడు సార్. మీది మా దాని మీద దృష్టి, మీరు ఆ ఏదో దృష్టి
గతంలో ఎందుకు సక్సెస్ కావాలంటే ఒక్కడు నాలుగైదు వర్కులు చేస్తే సక్సెస్ కాలే. ఒక్క స్కూల్ ఎంతసేపు సార్, వన్ మంత్ లోపల చేసి బయటపడతాడు, ఓన్లీ One month.
బయట.